Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ స్వభావం అసలు ఎలాంటిది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? మనం ఫస్ట్ ఎనర్జీస్ చెక్ చేస్తామండి. ఈ పర్సన్ ఎనర్జీస్ ప్రకారం మనం రీడింగ్లోకి ఎంటర్ అవుతాం అన్నమాట. ఓకేనా? అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చండి. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఏదైతే మెసేజెస్ రెజొనేట్ అవుతుందో అది తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వలేదు అంటే స్కిప్ చేసేయండి. ఓకేనా? అండ్ మీరు ఈ రీడింగ్ ఎప్పుడైతే చూస్తున్నారో ఆ టైం నుంచి మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? ఓకే అండి, మనం ఫస్ట్ ఈ పర్సన్ ఎనర్జీస్ ప్రకారం వెళ్తాం. మీ మనసులో ఉన్న పర్సన్ తను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ స్వభావం అసలు ఎలాంటిది చూస్తామన్నమాట. ఓకేనా? Please universe, please angels, please guide me. ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Man holding a heart, healer of the ages, contract, decide, seventh seventh chakra archangel Uriel, magician and the mirror, appreciation, strategy, door to personal healing and happiness, star warning, cornucopia, walking away. Bottom of the deck వచ్చేసి సెకండ్ చక్ర ఆర్కేంజల్ ఏరియల్. ఈ పర్సన్ మనసులో ఏదో తెలియని రహస్యం ఉందండి. మీతో చెప్పలేనిది కావచ్చు, వారి ఫ్యామిలీస్తో తను చెప్పలేనిది కూడా కావచ్చు అనమాట. ఏదో తన మనసులో ఏదో పెట్టుకొని చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని చాలా గమనిస్తున్నారండి ఈ పర్సన్. మేబీ మీకు తెలియదు కావచ్చు, ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు మిమ్మల్ని చాలా గమనిస్తున్నారండి. వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, లేదా మీరు దగ్గర దగ్గరే ఉన్నారు అంటే మీకు తెలియకుండా తను మిమ్మల్ని గమనిస్తున్నారనమాట. లేదా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మాట్లాడి మీ గురించి తను తెలుసుకోవడం లాంటిది అయితే చేస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చండి. ఓకే, మిమ్మల్ని చాలా గమనిస్తున్నారు అండ్ వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా కూడా ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారండి. వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. ఈ పర్సన్ మనసులో చాలా బాధ అయితే ఉందండి. మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్. ఈ పర్సన్ హార్ట్లో చెప్పలేని బాధ ఉందన్నమాట. భయం ఉంది, చాలా ఫియర్స్ ఉన్నాయి ఈ పర్సన్ తన హార్ట్లో, చాలా భయాలన్నమాట. ఒకవేళ రీసెంట్గా ఈ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది కూడా వచ్చి ఉంటుందండి. దాని వలన కూడా ఈ పర్సన్ తన ధైర్యాన్ని కోల్పోయి కూడా ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ లైఫ్లో ఏదో జరిగిందండి, తను తట్టుకోలేని విధంగా, తను భరించలేని విధంగా ఏదో తన జీవితంలో ఏదో తుఫాన్ లాంటిది వచ్చిందనమాట. చాలా బాధపడుతున్నారు తను, బయట చెప్పలేని పరిస్థితి కూడా ఉందన్నమాట. ఒకవేళ తను మీకు తెలియకుండా అదర్ పర్సన్తో కూడా డీల్ అవుతున్నారు అంటే మీకు తెలిసేటట్టుగా వారితో తను స్టేటస్ పెట్టుకోవడము అలాంటివి కూడా ఏదైనా చేసి ఉంటారు అంటే ఆ పర్సన్ వీరికి ఏదో మోసం కూడా చేసి ఉంటారనమాట. ఇప్పుడు ఈ పర్సన్ అది బయట చెప్పలేరు కదా, అదంతా ఈ పర్సన్ మీద చెప్పి ఏడవలేని పరిస్థితి కదా తనది. సో తన లోపలే తను చాలా బాధపడుతున్నారండి. తన లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది వచ్చిందనమాట. చాలా బాధపడుతున్నారు ఈ person. Healer of the ages. ఈ బాధ నుంచి ఈ పర్సన్ బయటకు రావడానికి ఇప్పుడు తనకి న్యూ బిగినింగ్ కావాలి. తనకు హార్ట్ చక్ర బ్లాక్లో ఉంది, సో అది హీల్ అవ్వాలి. హార్ట్ చక్ర ఓపెన్ అయితేనే కదా తన ఆరా అనేది ఓపెన్ అవ్వాలన్నమాట ఈ పర్సన్ది. సో ఇప్పుడు మిమ్మల్ని గమనిస్తున్నారు ఈ పర్సన్. మీ దగ్గర వచ్చి మాట్లాడే సిచ్యువేషన్స్ ఈ పర్సన్ తన జీవితంలో లేకపోవచ్చు. ఓకే, మిమ్మల్ని చాలా దూరం నుంచి ఈ పర్సన్ గమనిస్తున్నారండి. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారా లేదా, లేదా మీరు అదర్ పర్సన్తో మాట్లాడుతున్నారా, అవన్నీ ఈ పర్సన్ గమనిస్తూ ఉన్నారనమాట. కొంతమందికి ఇక్కడ మీకు మీ పర్సన్కి కానీ లేదా మీ పర్సన్కి అదర్ పర్సన్తో కూడా కోర్ట్ కేసెస్ కూడా నడుస్తూ ఉండొచ్చండి. Okay, and magician and the mirror. తను ఏమి చేయలేక సైలెంట్గా ఉండిపోవాలి, మీరే ఈ పర్సన్ వెనకాల పడాలి అనే విధంగా తను మెజిషియన్ అండ్ the mirror తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. మీ అంతలో మీరే వచ్చి తన దగ్గర రీయూనియన్ గురించి అడగాలి, తనతో మీరు ఉంటాను అనే విధంగా మీరు మాట్లాడాలన్నమాట. కాబట్టి తను దూరం నుంచి మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. తనే వచ్చి మీకు ప్రపోజల్ ఇచ్చేంత ధైర్యం కానీ అంత ఏమంటారు, ఏదో వాడు ఉంటుంది కదండి. సో ఆ విధంగా అనమాట. తను మీ దగ్గర వచ్చి మాట్లాడే సిచ్యువేషన్ అక్కడ లేదు. ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంలో హర్ట్ చేసి ఉంటారు, లేదా థర్డ్ పర్సన్ గురించి మీ దగ్గర మాట్లాడి ఉంటారు, వారే తనకి ఎక్కువ అని మాట్లాడి ఉంటారు. ఏదో సిచ్యువేషన్స్ అయితే నడిచిందనమాట. కాబట్టి తను మీ దగ్గర వచ్చి మాట్లాడే సిచ్యువేషన్ ఇక్కడ లేదు. దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి. ఓకే, అప్రిషియేషన్, తన మనసులో ఈ పర్సన్ మిమ్మల్ని మెచ్చుకుంటా ఉన్నారండి, మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. ఈ పర్సన్ తను రాంగ్ రూట్స్ పట్టుకొని వెళ్తారనమాట. కానీ మీరు మాత్రం తను వెళ్ళిపోయినా మీరు మీ జీవితం మీద మీకు క్లారిటీ ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంది, మీరు ఏం చేయాలో మీకు తెలుసు అనమాట. సో కాబట్టి మీరు న్యాయం పరంగానే ఉన్నారండి. అంటే మీరు ఇంకా వేరే వారితో మాట్లాడకుండా మీరేంటో మీ వర్క్ ఏంటో మీరు చూసుకుంటున్నారు, మీ ఫ్యామిలీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. సో ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి గమనిస్తున్నారు అండ్ మిమ్మల్ని మెచ్చుకుంటా ఉన్నారనమాట వారి మనసులో. ఓకే, కెరీర్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేసినట్టుగా కూడా చూపిస్తుందండి. మీరు చాలామంది మీ కెరీర్ మీదనే మీరు ఫోకస్ చేసినట్టుగా చూపిస్తుంది. సో ఆ విషయం కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్కి మనీ ఫ్లో అయితే బాగుందండి. మనీ విషయంలో తనకి అంత లేదు అనే విధంగా ఏమీ లేదు. మనీ ఫ్లో కొంచెం బాగానే ఉందన్నమాట తనకి. ఓకే, తన జీవితంలో తనకి అన్ని విధాలుగా ఉంది, సమృద్ధి అనేది ఉంది. కానీ తను ఒక పర్సన్ విషయంలో మాత్రమే హర్ట్ అవుతున్నారు, చాలా హర్ట్ అవుతున్నారు. తను భరించలేని పెయిన్ని తను అనుభవిస్తున్నారనమాట వారి లైఫ్లో. మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్, నేను చెప్పాను ఆల్రెడీ. తను హోల్డ్ చేసుకుంటున్నారు, తను ఏమీ చెప్పడం లేదు. ఈ పర్సన్ మనసులో ఏదో తెలియని బాధ, భయం అనేది ఉందన్నమాట. సో తను అన్ని హోల్డ్ చేసుకొని ఉంటున్నారండి ఈ పర్సన్. ఓకే, ఇప్పుడు మనం టారోలో చూస్తాం. ఓకేనా? అండ్ మీరు నమ్మినా నమ్మకపోయినా మీ పర్సన్కి కొంచెం జెలసీ, పొసెసివ్నెస్ అనేది ఉంటుందండి. ఓకే, తన స్వభావం అలాంటిదన్నమాట, కొంచెం పొసెసివ్నెస్తో ఉంటారు ఈ పర్సన్. ఓకే, మనం టారో నుంచి చూస్తామండి ఈ పర్సన్ మనసులో ఏం ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇప్పటిదాకా చెప్పినవి తన ఎనర్జీస్ ఆ విధంగా ఉన్నాయండి. మీరు రీడింగ్ ఎప్పుడైనా చూడండి, ఆ టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఆ విధంగా ఉండబోతున్నాయి అన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? The Empress, King of Swords, Page of Cups, Nine of Cups, Knight of Cups, Ace of Pentacles. చాలా బాగుందండి తన ఫీలింగ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట ఈ పర్సన్ది ఈరోజు. ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Wow, super. Bottom of the deck వచ్చేసి మనకేమొచ్చింది? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి. చాలామంది మీరు ఈ రిలేషన్ని ఏం చేసుకుందాము అని మీరు కలిసి మాట్లాడుకుని కూడా విడిపోయి ఉంటారు. అండ్ కొంతమంది డివోర్స్ సిచ్యువేషన్ ఏదైనా నడుస్తూ ఉండొచ్చు. కొంతమంది రీసెంట్గా ఏదో రిలేషన్ ఎండ్ అయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఈరోజు ఈ పర్సన్ అయితే డెత్ అండ్ రీబర్త్, మళ్ళీ మీతో రీబర్త్ కావాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఇక్కడ చూడండి, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. తన జీవితంలో మీరు లేక ఈ పర్సన్ స్టక్ అయిపోయారు. తనకి ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు. తనకి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో తనకి ఏమీ అర్థం కావడం లేదనమాట. చాలా భయం వేస్తుంది ఈ పర్సన్కి. ఇక్కడ మిర్రర్లో ఎలా ఉన్నారు చూడండి. ఇక్కడ మాత్రం ఇక్కడ తను కూర్చొని ఇక్కడ తను మిర్రర్లో చూసుకుంటే మిర్రర్లో ఒక విధంగా, బయట ఇంకో విధంగా ఉన్నారనమాట. తన మనసులో తను చెప్పలేనంత భయాలు చాలా ఉన్నాయన్నమాట ఈ పర్సన్కి. వారి జీవితంలో మీరు లేక తనకంత ఏదో తన ఫ్యూచరే అయిపోయింది, ఇంకా మొత్తం ఎండ్ అయిపోయింది అనే విధంగా ఈ పర్సన్ ఆ విధంగా ఫీల్ అవుతున్నారండి. ఓకే, మీతో మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో చాలా కేరింగ్ కానీ మీ మీతో చాలా బాండింగ్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్. వారి వైఫ్ ఆర్ హస్బెండ్ ప్లేస్లో మిమ్మల్ని చూస్తున్నారండి. వారి లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో మిమ్మల్ని చూస్తున్నారు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారండి పర్సన్. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారనమాట. అండ్ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ కొన్ని సైన్స్ అయితే ఉన్నాయండి, అవి చెప్పేస్తాను. మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మిథునం, తుల, కుంభరాశి. ఓకే, ఈ తొమ్మిది రాశులలో మీదైనా ఉంటుంది లేదా మీ పర్సన్ రాశి అయినా ఉంటుందండి. ఓకే, ఈ రాశులలో ఉన్న వారికి తప్పకుండా ఈరోజు కమ్యూనికేషన్ రాబోతుంది. అండ్ మీకు న్యూ బిగినింగ్ అయితే అవుతుందండి. మీ పర్సన్ మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి అనే విధంగా ఈ పర్సన్ ఎలా పరిగెడుతున్నారో చూడండి.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీతో న్యూ బిగినింగ్ కావాలి. మీతో రిలేషన్ని తను ఎండ్ చేసుకున్న తర్వాత ఈ పర్సన్ సిచ్యువేషన్స్ అనేది ఏమీ బాగలేదన్నమాట. తను ఎవరితో మాట్లాడినా హర్ట్ అవుతున్నారు. అండ్ తను ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదనమాట. ఒంటరిగా ఉండిపోయారు. ఒకవేళ మిర్రర్లో చూసుకుంటే కూడా ఈ పర్సన్కి చాలా భయం వేస్తుంది. తన ఫేస్ తను మిర్రర్లో చూసుకుంటే ఈ విధంగా కనిపిస్తుందన్నమాట. ఈ పర్సన్ నా జీవితంలో లేకపోతే ఈ విధంగా ఉంటుందా అనేది ఈ పర్సన్కి భయం అవుతుందన్నమాట. ఈ పర్సన్ జీవితంలో మీరు లేక తను లేరండి. ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఒంటరిగా కూర్చొని మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు తను ఏదైనా రాంగ్ స్టెప్ వేసారా మిమ్మల్ని వదిలేసి? సో మీరు లేకపోతే ఈ పర్సన్ మాత్రం ఒంటరి వారు అయిపోతారనమాట. ఈ లోకంలో ఒంటరిగా తను ఒంటరి అయిపోయారు అనే ఫీలింగ్ ఈ పర్సన్కి ఉందండి. ఓకే, మీతో న్యూ బిగినింగ్ కావాలి, మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి, మీతో చాలా బాండింగ్ ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు ఈ పర్సన్, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ కప్స్, మీతో న్యూ బిగినింగ్ కావాలి, మీతో కొత్త జీవితం కావాలన్నమాట తనకి. తన జీవితంలో రావాల్సిన పర్సన్ మీరేమో, తను ఉండాల్సింది మీతోనే ఏమో, మీరే తన సరైన పార్ట్నర్ ఏమో అనే విధంగా ఈ పర్సన్ తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ రీయూనియన్ అయితే ఉందండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే ఉంది. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ కూడా రీయూనియన్ కార్డే అనమాట. తప్పకుండా ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు, మీతో రీయూనియన్ చేయబోతున్నారు. అండ్ ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారండి. మీరు ఒక వజ్రం, ఒక బంగారం అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. తన సోల్, తన ప్రాణం మీరే, తన ఊపిరి మీరే అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, తను మీ దగ్గర ఉంటే, వారి జీవితంలో మీరు ఉంటే తనకు అన్ని విధాలుగా సమృద్ధి అనేది ఈ పర్సన్ లైఫ్లో ఉంటుందన్నమాట. Okay, nine cups. So ఆ విధంగా మీరు తన జీవితంలో ఉంటే అన్ని విధాలుగా తను సమృద్ధిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు అనే విషయం ఈ పర్సన్కి అర్థమైందండి. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంలో హర్ట్ చేసి ఉన్నారు అని చెప్పాను కదా, మీకు అపాలజీ అడగాలి అనుకుంటున్నారు, మీకు మ్యారేజ్ ప్రపోజలే తీసుకుని వస్తున్నారండి తను. ఈ పర్సన్కి తెలియకుండానే మీతో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్. మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత కానీ మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలియలేదండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట ప్రజెంట్ టైంలో. ఓకే, మీరు రీడింగ్ ఎప్పుడైతే చూసారో ఆ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మ్యారేజ్ ప్రపోజల్ అండ్ అపాలజీ అడగాలనుకుంటున్నారనమాట. మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. వారి లైఫ్ పార్ట్నర్గా మీరు మాత్రమే తనకు ఉండాలి, మీలో ఆ క్వాలిటీస్ ఉన్నాయన్నమాట. ఓకే, ఎలాగైనా సరే ఈ రిలేషన్ని కాపాడుకోవాలి, న్యూ బిగినింగ్ కావాలి, ఈ రిలేషన్లో గ్రోత్ తీసుకురావాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మార్నింగ్ టు నైట్ వరకు చాలామందికి ఈ పర్సన్ మీకు కాల్ చేయడం కానీ, మెసేజ్ చేయడం కానీ, లేదా తను వాట్సాప్లో హాయ్ అని పెట్టడం కానీ, చాలా రకాలుగా మీకు కమ్యూనికేషన్స్ రాబోతున్నాయి అన్నమాట. చాలా హ్యాపీగా ఉండే విధంగా అండి. మీరు చాలామంది గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఓకే, మీకు ఏదైతే అవసరమో, మీరు ఏ విధంలో అయితే హ్యాపీగా ఉంటారో ఆ విధంలో మీకు చాలా కమ్యూనికేషన్స్ రాబోతున్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క గుడ్ న్యూస్ కిందకు వస్తుందండి. సో మీకు ఏదైతే కావాలో, మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో ఆ బాధ నుంచి మీరు బయటకు రావచ్చండి. చాలామంది మీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వచ్చు ఈరోజు. ఓకే, ఈ పర్సన్ వారి జీవితంలో మీరు లేక తను ఒంటరి వారు అయిపోయారనమాట. ఈ ప్రపంచంలో తను ఒంటరి అయిపోయారు. తన గురించి అడిగేవారు లేరు, మాట్లాడేవారు లేరు. మీరు లేక ఇంకా తను ఒంటరి వారేనా అనే విధంగా తను ఫీల్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు. తన లైఫ్లో నెగటివ్ ఏదైతే ఉందో అదంతా తను చేంజ్ చేసుకోవాలి, మీ గురించి తను మారాలి, మీ గురించి పాజిటివ్గా ఆలోచించాలి. ఒకవేళ మిమ్మల్ని అనుమానిస్తున్నారా, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు, మీ గురించి చేంజ్ అవ్వాలి, తనకు తను చేంజ్ చేసుకోవాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ మీద ఈ పర్సన్కి అన్కండిషనల్ లవ్ ఉందండి. మంచి టైం కోసం కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. The sun card వచ్చేసి మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీరంటేనే తన హ్యాపీనెస్ అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్లో కొంచెం ఇన్మెచ్యూర్ తనం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి చూస్తాం. ఈ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి, ఈ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి. ఈ person love messages: secret love, loves you deeply but will never express. ఈ పర్సన్ మిమ్మల్ని సీక్రెట్గా లవ్ చేస్తున్నారు, కానీ మీతో ఎక్స్ప్రెస్ చేయడానికి అంటే మీతో చెప్పడానికి తను భయపడుతున్నారండి పర్సన్. ఓకే, హార్ట్ బ్రేక్. నేను స్టార్టింగ్లో చెప్పాను, ఈ పర్సన్కి ఏదో విషయంలో అయితే చాలా హార్ట్ బ్రేక్ అయింది. తను తట్టుకోలేనంత బాధ ఈ పర్సన్ పడుతున్నారండి. మేబీ ఇక్కడ the hermit card వచ్చేసి తను ఫస్ట్ హీల్ అవ్వాలి. ఆ బాధ నుంచి పర్సన్ బయటకు రావడానికి తను ఒంటరిగా టైం అనేది గడుపుతున్నారనమాట. తను ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. తను ఏ విషయంలో ఏ విధంగా హర్ట్ అయ్యారు, ఎక్కడ జరిగింది మోసం అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. ఎవరు రైటు ఎవరు రాంగ్ అనేది ఇప్పుడే ఈ పర్సన్కి అర్థం అవబోతుందండి. ఓకే, నేను చెప్పాను ఆల్రెడీ తనలో ఇన్మెచ్యూర్ తనం ఉంటుంది అని. దానివల్లనే ఈ పర్సన్కి డెసిషన్స్ అనేది సరిగా తీసుకోరనమాట, హర్ట్ అవుతూ ఉంటారనమాట. మిస్ట్రస్ట్, మేబీ పర్సన్ని థర్డ్ పర్సన్ కానీ లేదా ఇంకెవరైనా ఉండొచ్చు అండి. ఓకే, వారి families or brother sister and friends ఎవరైనా ఉండొచ్చు. సో తనని చాలా అనుమానిస్తున్నారనమాట. తను అది భరించలేకపోతున్నారు. ఏ పర్సన్ తను ఎలాంటి తప్పు చేయడం లేదు అని పర్సన్ చాలా గట్టిగా అరిచి చెప్పాలని ఉంది, అలా చెప్తున్నారు. కానీ అలా కూడా చెప్తున్నారు కానీ ఎవరు నమ్మడం లేదనమాట. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. ఓకే, తను ఏదైతే చేయలేదో దాన్ని చేశారు చేశారు అని చెప్తే తనని తట్టుకోలేనంత బాధ ఈ పర్సన్కి అనిపిస్తుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.